Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. అయితే ఒకసారి ఏం జరుగుతుందంటే, పార్వతీ శివుడు ఇద్దరు కూర్చొని ఉన్నప్పుడు రాముడు గురించి ఆలోచనలో నవ్వుకుంటూ ఉంటాడు శివయ్య. అదేంటి స్వామి, మీలో మీరే నవ్వుకుంటున్నారు ఎందుకు అలా అని అడుగుతుంది. అడిగితే, నా భక్తుడు నన్ను సదా కొలిసే ఆ రామచంద్రుడు సీతాదేవిని ఎత్తుకపోయిన నా భక్తుడు రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకపోయాడు. ఆ వియోగ బాధలో రాముడు మానవుడుగా జన్మెత్తాడు కదా, మరి నన్ను అంటే మాయలో పడి సీతా సీతా సీత అనుకుంటూ కనిపించిన చెట్టును పుట్టను అన్నిటినీ వెతుకుతూ పక్కన నేను కనిపించినా కూడా, నా ఆలయం కనిపించినా కూడా కనీసం మొక్కకుండా వెళ్తున్నాడు, అంత మాయలో ఉన్నాడు అనేసి అంటాడు. అంటే పార్వతీదేవి అంటది, అదేంటి స్వామి, విష్ణుమూర్తి నారాయణుడు సాక్షాత్తు అంత మాయలో ఎట్లా పడతాడు? ఆయన లేదు లేదు మీరేదో చెప్తున్నారంటే, లేదు కావాలంటే మీరు వెళ్ళి పరీక్షించుకొనిరా, అక్కడ అడవి వెళ్తున్నాడు చూడు అని చూపిస్తాడు. ఆమె సరే అని చెప్పి పరీక్షించడానికి రాముని దగ్గరికి వెళ్తుంది. సీత సీత అనుకుంటూ వెళ్తున్న రాముని దగ్గరికి కొద్ది దూరంలో నిలబడి పార్వతీమాత సీతాదేవి వేషం వేసుకుంటుంది. అంటే సీతలాగా తయారై పక్కనే వచ్చేస్తుంది. వచ్చేసి నడుస్తుంటుంది. అప్పుడు నేనే సీతను అంటుంది. నేనే సీతను అన్నట్టుగా చూస్తుంది. రాముడు, అమ్మా శివయ్యను వదిలేసి ఎక్కడికి వచ్చావు ఈ అడవిలో అంటాడు. ఆయన మనోనేత్రం అప్పటికి ఆమెను చూడగానే తెలిసిపోతుంది. ఎక్కడికి వచ్చావనగానే నేను సీతను, నన్ను శివుడు అడుగుతావేంటంటే, లేదమ్మా నేను ఇప్పటిదాకా మాయలో ఉన్న సీత సీత అంటున్నా, నాకు తెలుసు అన్నీ ఏవి ఎప్పుడు ఎలా జరుగుతాయని. మాయలో ఉన్నది నేనే, రాముని నేనే, సీత వెళ్ళిపోయింది, అదంతా కూడా ఒక కారణం కోసం జరుగుతుంది. కానీ నువ్వు శివయ్యను వదిలేసి వచ్చి ఆ సీతాదేవి వేషం ఎందుకు వేసుకున్నావు? తప్పు కదా, నువ్వు నా శివుని తండ్రిలా కొలిసే శివుని భార్యవి, ఆమె నా తల్లి పార్వతీమాత, నువ్వు నా తల్లివి అనేసి అనుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు రాముడు దగ్గర సీతాదేవి వేషాన్ని వదిలేసేసి మళ్ళీ శివయ్య దగ్గరికి పార్వతీదేవిలాగా వెళ్ళిపోతుంది. ఇది కల్పితమా నిజమా ఇదంతా కూడా మరి ఆ రాధాకృష్ణులే చెప్పాలి. ఇది నిజమా అబద్ధమా నాకు తెలియదు, నేను ఒక పురాణంలో చదివాను. అప్పుడు మరి రామ రామ అంటే కూడా రాధలో సగం రాముడు, రా అనే అక్షరం. శ్రీకృష్ణలో సగం శ్రీ, శ్రీరామ అంటే శ్రీకృష్ణ శ్రీరామ అనని అన్ని పదాలు కూడా ఒక్కటే దగ్గర నుంచి కదా వచ్చాయి. అలా కథలోకి వెళ్దాం. మరి వాళ్ళ పాదాల దగ్గర చెప్పుకుంటున్నాం మనం. మరి అంటాడు.